ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దండం పెట్టి చెప్తున్నా, ఇది ఒక్కటి వింటే చాలు, నీకు అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి మనకి అంతా శుభం జరగాలి అంటే ఏం వినాలి అని చెప్పి అనుకుంటున్నారా? అయితే మీరు ఫుల్ వీడియో చూడాల్సిందేనండి. ఫుల్ వీడియో కోసం కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ బాబాగారు మీకోసం ఏం చెప్పాలి అనుకుంటున్నారో, ఆ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో, ఏది వింటే మీకు శుభం జరుగుతుందో అదంతా కూడా ఉంటుంది. కాబట్టి బాబా భక్తులందరూ కూడా ఆ వీడియోని తప్పనిసరిగా ఓపెన్ చేసి చూడండి. జై సాయిరామ్. ఓం సాయిరామ్.